ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని మార్కండేయ కాలనీలోని లక్ష్మీ ఫంక్షన్ హాల్లో వన్ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో గంజాయి మరియు మత్తు పదార్థాల నియంత్రణపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో నార్కోటిక్స్ బ్యూరో డీఎస్పీ ఉపేందర్, గోదావరిఖని ఏసీపీ రమేష్, సిఐ ఇంద్రసేనారెడ్డి, వివిధ కళాశాలల విద్యార్థులు పాల్గొన్నారు. డీఎస్పీ ఉపేందర్ మాట్లాడుతూ మత్తు పదార్థాలకు విద్యార్థులు దూరంగా ఉండాలని, మీ పరిసరాల్లో గంజాయి, డ్రగ్స్ విక్రయించినా, సేవించినా సమీపంలోని పోలీసులకు సమాచారం అందించాలని, మత్తు పదార్థాలకు బానిసై జీవితాలను నాశనం చేసుకోవద్దని అన్నారు.
కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకము, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్. ఇక్కడ అమ్మాయి, అబ్బాయి ఇద్దరు ఉన్నారు. బిఫోర్ డ్రగ్స్ వాడకం, ఆఫ్టర్ డ్రగ్స్ వాడకం. డ్రగ్స్ వాడిన తర్వాత ఎంత అందంగా ఉన్నారో చూడండి వాళ్ళు కదా. ఇది అందరు కూడా say no to drugs. Okay.
To drugs.
మీ ఫోన్లలో ఉన్న ఫొటోస్ కావచ్చు, మీ ఫోన్ నంబర్స్ కావచ్చు, తర్వాత మీ అకౌంట్స్ ఏమైనా బ్యాంక్ అకౌంట్స్ ఉంటే అవి హ్యాక్ అయ్యి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కృష్ణమూర్తి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నార్కోటిక్స్ బ్యూరో ఆర్ఎన్సిసి కరీంనగర్ అంటే రీజనల్ నార్కోటిక్ కంట్రోల్ సెల్ సంబంధించి మేము ఇక్కడికి రావడం జరిగింది. గోదావరిఖని పోలీసుల సహకారంతో ఇక్కడ యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు ఈ డ్రగ్స్ మీద వారికి ఒక అవేర్నెస్ ప్రోగ్రాం కల్పిస్తే రాబోయే కాలంలో విద్యార్థులు ఈ డ్రగ్స్ జోలికి వెళ్లకుండా ఉంటారని మరియు వారి బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరు కూడా ఈ డ్రగ్స్ జోలికి వెళ్లకుండా ఉండేందుకు వారికి మరియు వారిలో చైతన్యం కల్పించేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా ఈ డ్రగ్స్కు సంబంధించి ఏదైనా విషయాలు ఉంటే 1908 కానీ 8712671111 టోల్ ఫ్రీ నెంబర్స్కు కాల్ చేస్తే తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది.
తెలంగాణ ప్రభుత్వం యొక్క ఉద్దేశం డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ చేసే దానిలో భాగంగా రామగుండం కమిషనరేట్ యొక్క కూడా గోదావరి, ముఖ్యంగా గోదావరిఖని పట్టణాన్ని డ్రగ్స్ ఫ్రీ పట్టణంగా చేసే కార్యక్రమం భాగంగా మేము ప్రతి కాలేజీలో కూడా స్టూడెంట్స్కు అన్ని వర్గాల వారికి అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు విద్యార్థులందరికీ టీనాబ్ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో వాళ్ళ సహకారంతో ఇక్కడ ఒక అవేర్నెస్ కార్యక్రమం చేశాం. దీంట్లో గోదావరిఖని ప్రజలకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మీకు ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ కూడా దాన్ని మాతో షేర్ చేసుకున్నట్టయితే వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ సమాచారం చాలా గోప్యంగా ఉంచి ఆ నేరస్తులను పట్టుకొని తగిన శిక్ష పడే విధంగా మేము కృషి చేస్తాం. కాబట్టి ప్రజలందరికీ మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మీకు లభించిన ఏ చిన్న సమాచారం అయినప్పుడు కూడా నెగ్లెక్ట్ చేసుకోకుండా పోలీసులతో షేర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.